చూసినట్టయితే తూర్పు గోదావరి జిల్లాలో ఇసుక అక్రమ దందా యథేచ్ఛగా కొనసాగుతుంది. కడియం మండలం బుర్రిలంక వేమగిరి ర్యాంపు నుంచి ఇసుకను తరలిస్తూ ఉన్నారు. 20 టన్నుల ఇసుక లారీకి 1400 రూపాయలు కాగా 10,000 వసూలు చేస్తూ ఉన్నారు. నిర్వాహకులు తొలుత టెండర్ దక్కించుకున్న సంస్థకు అనుమతి జిల్లా అధికారులు నిరాకరించారు. ఇక L2 కాంట్రాక్టర్ను అనుమతి ఇచ్చారు. ఆ కాంట్రాక్టర్కు అనుమతిపై హైకోర్టు స్టే ఇచ్చింది. హైకోర్టు ఆదేశాలు ఇంకా అందలేదు అంటూ అక్రమ తవ్వకాలకు తెరలేపారు. L2 contractor Vemagiri 1 ర్యాంపులో భారీ భారీ డంపర్లలో ఇసుక రవాణా చేస్తున్నారు. జట్టు కూలీలతో ఎగుమతి చేయాల్సిన చోట 4 జేసీబీలతో తవ్వకాలు చేపట్టారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు రాజమండ్రి నుంచి మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి.
యామిని, గోదావరి జిల్లాలో ఇసుక దోపిడీ జరుగుతుందంటే అక్కడ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ రాత్రి బావులు కూడా ఎవరికి తోసిన రీతిలో వాళ్ళకి దందా అక్రమాలు దర్జాగా చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే అధికార యంత్రాంగం ఎంత పట్టు సాధించి వీళ్ళని కంట్రోల్ చేద్దామన్నా కానీ ఈ అక్రమ దందా నిర్వాహకులు మాత్రం వారి వారి రూట్లలో అక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కొత్తగా చూసినట్లయితే కడియం యామగిరి 1 అంటే యామగిరి 1 ఇసుక రీచ్లో చూసినట్లయితే అర్ధరాత్రి అపరాత్రి కాకుండా నిన్న నుంచి ఒక భారీగా ఇసుక అక్రమ దందా జరుగుతుంది. ఇక్కడ ఏదైతే L1 అని చెప్పి ఒక కాంట్రాక్టరు 35 రూపాయలకే ఎగుమతి ఛార్జీలకి అతను లైసెన్స్ కేశాడు. అతనికే టెండర్ ఖరారైంది. అయితే అతను టెండర్ 35 రూపాయలకి ఎలా ఇవ్వగలరు, 90 రూపాయలు నిర్ణయించిన రేటుకి అని చెప్పి అతని లైసెన్స్ని రద్దు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అతను కోర్టుకి వెళ్ళడంతో మళ్ళీ తిరిగి అతనికి స్టే కూడా వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో రెండో లైసెన్స్ దారుడు రాత్రికి రాత్రి నిన్న భారీగా జేసీబీలు పెట్టి పెద్ద లారీలు పెట్టి నేరుగా రేవులోకి వెళ్ళి రాత్రంతా కూడా అక్రమ దందా చేసిన పరిస్థితి ఉంది. ఇదంతా ఇసుకంతా కూడా విశాఖ వైపు తరలించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు తెల్లారేటప్పటికి మళ్ళీ మామూలుగా చూసినట్లయితే ఇప్పుడు కూడా పగటిపూట జరిగేది కూడా దందా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అయితే అతనికి పూర్తి స్థాయి కాంట్రాక్ట్కి సంబంధించిన నియమ నిబంధనలు పూర్తి చేయకుండానే ఈ కడియం యామగిరి 1లో ఇసుక తవ్వుకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. అయితే ట్రాక్టర్ల ద్వారా పేరుకి పైకి తీసుకొచ్చి ఆ తర్వాత పెద్ద లారీలు ఎగుమతి చేసి తీసుకెళ్తున్న పరిస్థితి ఉంది. అంటే పేరుకి ఉచిత ఇసుక కానీ ఇక్కడ వ్యాపారం అయితే చాలా జజ్జాగా సాగుతుంది. ఇదే కాదు, రాజమండ్రిలో ఉన్న 4-5 రేవుల్లో కూడా అంటే బోట్స్మెన్ సొసైటీ నుంచి వచ్చిన పరిస్థితుల్లో కూడా అలాగే కొనసాగుతుంది. అలాగే నిడదవోలు నియోజకవర్గంలో కొన్ని రేవుల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. అయితే ఎక్కువ ధరలకి అంటే ప్రభుత్వం నిర్ణయించిన నియమ నిబంధనలకి లోబడైతే ఉచిత ఇసుకని ఒక లారీ అదే 10 టన్నుల లారీ అయితే దాదాపుగా 4000 లోపులో ఇసుకకి ఛార్జీలు ఉంటాయి. ఇది బోట్ల మీద తీసుకొస్తే. అలాగే ఓపెన్ రీచ్లో కనుకైతే 1400 1500 కన్నా ఎక్కువ అయ్యే పరిస్థితి కాదు. అయితే ఇప్పుడు ఒక లారీకి 10-20 టన్నుల లారీకి 10,000 రూపాయలు, అంతకు మించి అయితే 15,000 రూపాయలు కూడా వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది. చాలా ఇసుక అయితే చాలా దారుణంగా దందా జరుగుతున్న పరిస్థితి ఉంది. అధికారులు కూడా బెదిరించి వ్యాపారం చేస్తున్న పరిస్థితి ఉందని చెప్పి కూడా వస్తున్న సమాచారం ఉంది. అయితే ఇక్కడ YCP లో గతంలో ఎవరైతే చక్రం తిప్పారో వాళ్ళే కొంతమంది ఆర్కే అనే ఒక వ్యక్తి కూడా ఈ అక్రమ దందాకి సూత్రధారిగా ఉన్నాడని కూడా చెప్తున్నారు. ఏదైనా ఇసుక ఉచిత ఇసుక విధానం అయితే మాత్రం ఇప్పుడు తూట్లు పొడుస్తున్న పరిస్థితి ఉంది. ఉచిత ఇసుక విధానం చక్రంగా అమలు కావట్లేదనే చెప్పచ్చు. దీని మీద ఇప్పటికీ ఈరోజు సోమవారం నాడు జిల్లా కలెక్టరేట్లో, రాజమండ్రి జిల్లా కలెక్టరేట్లో ఈ వేమగిరి ర్యాంపులో అక్రమంగా దందా జరుగుతుంది. ఉచిత ఇసుక పేరుతో దోపిడీ జరుగుతుంది. అధిక ధరలకు అమ్ముతున్నారు. ఒక టన్ను ఇసుక 500 వసూలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఇక్కడ స్థానికులు, కడియానికి సంబంధించిన స్థానికులు కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. ఇందులో బీజేపీ నాయకులు కూడా ఉన్నారు, అంటే కూటమికి చెందిన నాయకులు కూడా ఉన్నారు. వీళ్ళు ప్రత్యక్షంగా ఇసుక ఏ విధంగా దోపిడీ జరుగుతుందో కూడా చూసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మనతో పాటు దీనికి సంబంధించిన నాయకులు ఉన్నారు, బీజేపీ సంబంధించిన ముఖ్య నాయకులు కూడా ఉన్నారు. చెప్పండి, మీరు as a Kadiyam rural, Rajahmundry rural assembly కన్వీనర్గా ఉన్నారు. అక్కడ మీ ప్రాంతంలో జరుగుతున్న ఈ ఇసుక దోపిడీ ఎలా చూడాలి
ఈ రోజున ఏదైతే ఎన్డీఏ కూటమి ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించి ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు ఆధ్వర్యంలో ఉచితంగా ఇసుకనే అందజేయడం జరుగుతుంది. దానిని ఎవరైతే స్థానిక పూర్వం YCP నాయకులు ఆర్కే అని వాళ్ళు పేర్లు మార్చి తేజ అని వేరే వేరే పేర్లతో పెట్టి రాత్రులు కూడా అర్ధరాత్రులు కూడా లోడింగ్ చేస్తూ మాఫియా కింద చేసుకుని వెళ్తున్నారు. ఏదైతే సక్రమంగా చేద్దామని ఎంతో మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసిన కూటమి నాయకుల్ని కాదని ఈ రోజున వాళ్ళు టెండర్లకు వేసి 35 రూపాయలకు జరుగుద్దన్న సంగతి ఎవరైనా సరే ఒప్పుకోరండి. 90 రూపాయలు గవర్నమెంట్ రేటే ఇచ్చింది. కానీ దానిని కూడా పెడదారిని పెట్టి 35 రూపాయలు కానీ కోర్టు స్టే తెచ్చుకుని ఈ రోజున వాళ్ళు నైట్ టైము మాఫియాగా చేసుకుని ఇసుకను దోపిడీ చేద్దామన్న ఉద్దేశంతోనే చేస్తున్నారు. దీని నిమిత్తంగా కడియం మండలం నుంచి మేమందరం కూడా రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున కలెక్టర్ గారికి గ్రీవెన్స్ సెల్లో ఇచ్చి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద అధికారులు కూడా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరికి ఏదైతే మంచి లక్ష్యంతో ఎన్డీఏ కూటమి నాయకులు అందజేశారో దాన్ని సద్వినియోగం చేసుకునేలాగా ప్రతి ఒక్కరి కోసం రేపు నుంచి మేము కూడా ర్యాంప్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ విధమైన అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా పేదవారికి ఉచితంగా ఇసుకెళ్ళే మంచి ఉద్దేశాన్ని మేము కూడా నెరవేరుస్తామని ఈ సభాముఖంగా మీకు కూడా తెలియజేస్తాం సార్.
చెప్పండి. మీరు నేరుగా కలెక్టరేట్కి వెళ్ళారు, ఎలా డిఆర్ఓ కూడా కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ వేమగిరి 1లో అసలు సంబంధం లేని వ్యక్తి వచ్చి ఇసుక తవ్వుతున్నారని చెప్తున్నారు. అతనికి లైసెన్స్ లేదు, లైసెన్స్ కాకపోయినా వేరే బినామీ పేరు వచ్చి ఆ జేసీబీలతో తవ్వి ఆ పెద్ద బల్లికి కూడా భారీగా 10,000 పైనే వసూలు చేస్తున్నారు ఒక లారీకి అని అంటున్నారు. ఏంటి మీరు ఏం కంప్లైంట్ ఇచ్చారు?
రాత్రి చాలామంది మరి నాకు ఫోన్ చేసి కూడా చెప్పడం జరిగిందండి.
నైట్ అర్ధరాత్రి కూడా జేసీబీలతోటి లోడ్ చేసి భారీ వాహనాలను ఇసుక తరలించున్నారని తెలిసి నేను మార్నింగ్ జిల్లా కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి శాసనసభ్యుల వారు కూడా సామాన్యుడికి అందుబాటులో ఇసుక తేవాలని మరి అధికారులు కూడా అనేకసార్లు ఆదేశాలు జారీ చేశారు. అయినా మరి అధికారులు సరిగా పట్టించుకోకపోవడం వల్ల మరి ఇంకా ఇసుక దోపిడీ జరుగుతుంది. దాన్ని మేము సామాన్యులకు అందుబాటు అయ్యేలాగా మన కూటమి నాయకులుగా మేము బీజేపీ తరఫున కూడా మరి రేపటి నుంచి ర్యాంపుని పర్యవేక్షించి సామాన్యులకు అందుబాటు అయ్యేలాగా ఇసుక సరఫరా అయ్యేలాగా మేము కూడా చర్య తీసుకోమని ఆ అధికారులను కూడా కలిసి మరి దాని.